మీరు నమ్ముతున్నారా సార్? అంటే ఇచ్చిన ప్రతి హామీ అనేది సాధ్యమైందనేది?
ఎస్, ప్రతి హామీ చేశారు. ఏం చేయలేదు చెప్పండి.
అంటే మద్యపాన నిషేధం అనేది చాలా పెద్ద హామీ. మద్యపాన నిషేధం అమలు చేయకపోతే కనుక నేను అసలు ఎలక్షన్కే రానని చెప్పారు. అది పెద్ద హామీ కదా.
అంటే నేను ఏ హామీ గురించి మాట్లాడంటే ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ మీద మాట్లాడాను. ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ పబ్లిక్ ఏవైతే ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఇచ్చారో అది అమలు చేశారనే విషయం మాట్లాడాను. వాస్తవం మీరు చెప్పింది. మాకు ఫెయిల్యూర్ని కూడా అంగీకరించాలి. దాంట్లో జరిగింది ఏంటంటే the trend of public ఉంది, అలాగే ఉంది. దాని మీద ఎంతో ఆదాయం వచ్చేస్తుంది అనేది కాదు ఇక్కడ. ఆ పబ్లిక్ ట్రెండ్ మనం ఏం చేసినా దాన్ని నిరోధించే పరిస్థితి కనిపించట్లేదు. ఇంకా సరిహద్దు రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయి? దాదాపుగా 6-7 ఉన్నాయి మనకి సరిహద్దు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్. ఏదో పక్క నుంచి ఎవరో తీసుకొచ్చేస్తున్నాడు. దానివల్ల ఫెయిల్ అవుతుంది తప్ప దానివల్ల మనం సాధించేది ఏం కనిపించలేదు నాకు.
మీరు ఓపెన్గా మాట్లాడతారు కాబట్టి నిజాయితీగానే నేను అన్ని అడుగుతాను, మీరు చెప్తారు. మద్యపాన నిషేధం గురించి మాత్రం స్పెసిఫిక్గా ఆయన చెప్పాడు.
వాస్తవమే చెప్పాను కదా, నేను చెప్పలేదని అనలేదు, చెప్పారు వాస్తవమే.
ఓకే.
కానీ it is not possible.
కానీ ప్రభుత్వమే అమ్మడం అనేది ఎలాగా?
ఇంకేం చేస్తారు పబ్లిక్ మధ్య మరీ కొరాలు జరిగిపోతాయని ప్రభుత్వం అమ్మారు.
రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయి, బయట వాళ్ళకన్నా కూడా చాలా ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు. ప్రభుత్వానికి 50,000 కోట్ల ఆదాయం వచ్చింది 5 సంవత్సరాల్లో దాని మీద.
రేట్లు పెరగంది ఏదో ఒకసారి చెప్పండి ఈ దేశంలో. అది స్టేట్ గవర్నమెంట్ ఒక్కడే బడ్జెట్లో దానికి ఏ వస్తువు మీద పెరగలేదు.
Okay.
Is it not the fault of government of India? అంటే అప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి రేట్లు పెరుగుతూ ఉంటాయి.
ఓకే. బోస్.
ఎల్లకాలం మన స్వాతంత్ర్యం వచ్చిన మొదటి రోజులో ఏ రేటు ఉందో ఇప్పుడు అదే రేట్లో అమలు జరగాలి. Is it possible?